నమస్కారం. Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగుస్తుంది. దానికి మనందరం వీడ్కోలు చెప్దాం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ప్రారంభం కాబోతుంది, దానికి స్వాగతం చెప్దాం. అయితే రెండు వేల ఇరవై ఐదులో దేశంలో ఏం జరిగింది, రెండు వేల ఇరవై ఆరులో ఏం జరగాలి అనేటువంటి విషయాన్ని ఈ ముఖ్యమైనటువంటి సందర్భంగా మాట్లాడుకోవటం మంచిది. రెండు వేల ఇరవై ఐదులో ఉగ్రవాదులు పహల్గాంలో భారత సాధారణ ప్రయాణికులపైన విచక్షణారహితంగా కాల్పులు జరిపి అనేక మందిని పొట్ట పెట్టుకున్నారు. ఇది అత్యంత బాధాకరమైనటువంటిది. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే ఈ సందర్భంగా భారత సైన్యం ఎంతో చాకచక్యంగా, ధైర్యంతో తన శక్తి సామర్థ్యాలు ఏమిటో ప్రపంచానికి తెలియజేసే విధంగా, మరీ ముఖ్యంగా ఉగ్రవాదులకు వణుకు పుట్టించే విధంగా చర్యలు తీసుకున్నాయి, దాడులు జరిపాయి. ఆ విధంగా భారత సైన్యాన్ని, భారత సైన్యం యొక్క శక్తి సామర్థ్యాలను ఖచ్చితంగా భారత ప్రజలందరూ స్వాగతించాల్సింది, దానికి గర్వపడాల్సింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇది తమ ఖాతాలో వేసుకోవడానికి ప్రయత్నం చేసింది. గత ప్రభుత్వాలు ఏమి చేయనట్టుగా ఈ ప్రభుత్వం మాత్రమే ఉగ్రవాదులపై దాడి చేసినట్టుగా అనేక ప్రకటనలు గుప్పించింది. కానీ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, ఉగ్రవాదాన్ని అణిచివేయటం కోసం, పొరుగు దేశాల నుంచి మన దేశంపై జరుగుతున్నటువంటి ప్రమాదాన్ని అరికట్టడం కోసం దేశ ప్రజలు ఎప్పుడు కూడా ప్రభుత్వాలతో ఉన్నారు, అండదండలు అందించారు. సైన్యంతో ఉన్నారు, సైన్యానికి అండదండలు అందించారు. దాన్ని రాజకీయం చేయటం అనేది మంచిది కాదు. ప్రతిపక్ష పార్టీలు అనేక విషయాలలో ఆందోళన చేశాయి. ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ప్రజా సంఘాలు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల ఎడల ఆందోళనలు, పోరాటాలు చేశారు. ముఖ్యంగా మన దేశం ఒక ఫెడరల్ దేశం. మన దేశంలో ఉండేటువంటి రాష్ట్రాలన్నీ సమానంగా చూడబడాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కానివ్వండి, విధానాలు కానివ్వండి, అందరికీ సమానంగా వర్తింపచేయాలి. కానీ కేంద్ర ప్రభుత్వానికి అంటే ఎన్డీఏకు మద్దతు ఇచ్చినటువంటి రాష్ట్రాలకు ఒక విధంగా, వారికి మద్దతు ఇవ్వకుండా ఇండియా కూటమిలో ఉన్నటువంటి రాష్ట్రాలకు మరో విధంగా కేంద్ర ప్రభుత్వం చూస్తుంది, అనుసరిస్తుంది. ఆ విధంగా ఆయా రాష్ట్రాల్లో మధ్య వివక్షను చూపించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది సరైనది కాదు. పూర్తిగా కేంద్ర ప్రభుత్వం పైన ఆధారపడాలని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశించటం లేదా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వానికి మోకరిల్లే విధంగా చేయ చేసే విధానాలు ఏవైతే ఉన్నాయో అది ఎంత మాత్రం కూడా మంచిది కాదు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇటీవల Mahatma Gandhi National Rural Employment Guarantee Act, జాతీయ ఉపాధి భద్రతా చట్టం అనే అటువంటి దాంట్లో మహాత్మా గాంధీ అనే పేరుంది కనుక అది వాళ్ళకు నచ్చదు గనక ఆ గాంధీ పేరు పెట్టడం అంటే అదేదో కాంగ్రెస్ పార్టీ పేరు అని అనుకుంటున్నారు. అందుకని అది తీసేస్తాం అని చెప్పటానికి వాళ్ళు ఆ చట్టాన్ని రద్దు చేశారు. రద్దు చేసి G RAM, J I R A M, joint integrated rural action mission. ఇందులో ఏం కనపడుతుంది మనకు? ఏమైనా ఉపాధి హామీ కనపడుతుందా? రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ఏమన్నా కనపడుతుందా? చట్టంలోనే ఆ పేరు కనపడతలేదు మనకు. కానీ నరేగాలో National Rural Employment Guarantee Act అని ఉంది. దానికి ముందు మహాత్మా గాంధీ అని ఉండే. వాళ్ళకు మహాత్మా గాంధీ నచ్చకపోతే ఆ ఎంజీ జాగాలో ఇంకేమైనా పెట్టొచ్చు, కానీ ఆ ఉపాధిని గ్యారంటీ చేసినటువంటి దాన్ని ఎందుకు తీసేయాలి అంటే మహాత్మా గాంధీ పేరు చెప్పి ప్రజలకు ఉపాధి లేకుండా చేయటం కోసం, ఉపాధిని కల్పించేటువంటి గ్యారంటీ అనేటువంటి దాన్ని రద్దు చేయటం కోసం మాత్రమే ఆ చట్టాన్ని రద్దు చేసింది తప్ప మరొకటి కాదు. ఇది దేశవ్యాప్తంగా సామాన్య ప్రజలపై, ముఖ్యంగా బిలో పావర్టీగా ఉన్నటువంటి పేద ప్రజలపై తీవ్రమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తుంది. అలాగే వేల సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా శ్రామిక వర్గం దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ ఉంది. రెండు వందల యాభై సంవత్సరాలు ఇండియాను పరిపాలించినటువంటి బ్రిటిష్ రాజులకు వ్యతిరేకంగా కూడా భారత శ్రామిక వర్గం పోరాటాలు చేసింది. ఫలితంగా అనేక కార్మిక చట్టాలు సాధించుకుంది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి అంతకంటే ముందు నుంచి కూడా చట్టాలు సాధించుకున్నది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ చట్టాలన్నింటినీ సుట్టజుట్టి సముద్రంలో పారేశారు. పారేసి వాటన్నిటిని బ్రిటిష్ వాడు చేసిన చట్టాలు కాబట్టి మనం వాటిని మార్చుకుందాం అనే అటువంటి పేరుతోటి నాలుగు లేబర్ కోడ్స్ అనే లేబర్ కోడ్స్ అనేటువంటి పేరుతో వాటిని మార్చేశారు. పేరు మారిస్తే కాదు సమస్య, సమస్య అందులో కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు, వస్తువులు, సౌకర్యాలు లేకుండా పోయాయి. యాజమాన్యాల యొక్క దయా దాక్షిణ్యాలపై ఆధారపడే విధంగా ఉంది. సంఘం పెట్టుకునే హక్కు కావచ్చు, సమ్మె చేసే హక్కు కావచ్చు, కనీస వేతనాల హక్కు కావచ్చు, ప్రసూతి సెలవుల హక్కు కావచ్చు, పని గంటల హక్కు కావచ్చు, ఏదైనా సరే అవన్నీ కూడా ప్రభుత్వం మీద, యాజమాన్యాల మీద ఆధారపడేటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు. అది కార్మికుల, ఉద్యోగుల హక్కులు కాకుండా ప్రభుత్వాల యాజమాన్యాల దయ అనేటువంటి విధంగా వాటిని మార్చారు. అందుకే లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక ఉద్యోగ వర్గాలు పోరాటం చేస్తున్నాయి చేశాయి. ఇక ప్రభుత్వ రంగ పరిశ్రమలు, విద్యుత్ కావచ్చు, రైల్వే కావచ్చు, కోల్ మైన్స్ కావచ్చు, టెలికాం కావచ్చు, బ్యాంకింగ్, ఎల్ఐసి తదితర ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో ప్రైవేట్ రంగాన్ని ప్రవేశపెట్టారు. క్రమంగా ప్రభుత్వ రంగాన్ని నీరుగారే విధంగా చేశారు. ఆ విధంగా ప్రభుత్వ రంగం అడుగంటిపోతా ఉంది, ప్రైవేట్ రంగం ఆకాశం ఎత్తుతా ఉంది. ప్రైవేటు యాజమాన్యాలకు నేరుగా కేంద్ర ప్రభుత్వమే అండదండలు అందిస్తూ ఉంది, బా బాహటంగా బాసాటగా ఉంది. దీనికి వ్యతిరేకంగా కూడా కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం, ప్రజలు ఆందోళన చెందుతున్నారు. రెండు వేల ఇరవై ఐదులో కర్రెగుట్టల పేరుతోటి, కగారు పేరుతోటి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి చర్య ఏమిటి? అడవులను నాశనం చేయటం కాదు, అక్కడ విప్లవకారులను హత్యలు చేయటం, రాజ్యాంగాన్ని తుంగలో తొక్కటం కాదు. అదానీ అంబానీలకు అడవిలో ఉన్నటువంటి ఖనిజ సంపదను దోసిపెట్టడం కోసం చేసినటువంటి చర్య తప్ప మరొకటి కాదు. అటవీ హక్కులను, అటవీ చట్టాలను తుంగలో తొక్కినటువంటి చర్య తప్ప మరొకటి కాదు. కానీ దానికి ముద్దు పేరు నక్సలైట్ల ఏరివేత, దానికి ముద్దు పేరు టెర్రరిస్టులను సహించము అని. కానీ నిజానికి అది నక్సలైట్లు, టెర్రరిస్ట్ అనేది చిన్న విషయం. పెద్ద విషయం ఏదైతే ఉందో అది అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను, సహజ వనరులను, అడవులను, వాటన్నిటి కూడా బహుళజాతి కంపెనీలకు, బడా పారిశ్రామికవేత్తలకు, అదాని అంబానీ లాంటి వాళ్లకు దోచిపెట్టడానికి చేసిన చర్య తప్ప మరొకటి కాదు. ఇది కూడా దేశవ్యాప్తంగా ఆందోళన జరిగినటువంటి పరిస్థితి. దేశ ప్రజలు ఈరోజు ప్రజాస్వామ్యం ఏమైపోతుంది అని ఒక భయంలో ఉంటున్నటువంటి పరిస్థితి. దానికి తోడు అర్బన్ నక్సల్స్ పేరుతోటి పౌర హక్కులను అడిగినటువంటి వాళ్ళను, పాటలు రాసినటువంటి వాళ్ళను, పాటలు పాడినటువంటి వాళ్ళను, పుస్తకాలు రచనలు చేసినటువంటి వాళ్ళను, కవులను, కవయిత్రులను, ఉపాధ్యాయులను, లెక్చరర్స్ను, అనేక మందిని పౌర హక్కుల వారిని అర్బన్ నక్సలైట్స్ అని పేరు పెడుతున్నారు. అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. ఇటీవల గాదె ఇన్నయ్య గారిని ఒక ప్రజా ఉద్యమకారుడు ఆయనను అరెస్ట్ చేశారు. కారణాలేవి లేవు, ఆయన ఎన్కౌంటర్ను ఖండించాడు అనేటువంటి కారణం తప్ప మరొకటి లేదు. తప్పును తప్పంటే తప్పట, అనొద్దట, అది దేశద్రోహం అట. మరి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది కదా. రాజ్యాంగంలో ఏ హక్కులు కల్పించబడ్డాయో ఆ హక్కులు ఇస్తామని చెప్పే దేశం మనది కదా. ఆ రాజ్యాంగం తుంగలో తొక్కుతున్నప్పుడు దాన్ని అడగటం తప్పేలా అవుతుంది? రెండు వేల ఇరవై ఐదులో ఇలాంటి అనేక నేరాలు, ఘోరాలు సాక్షాత్తు ప్రభుత్వమే చేస్తూ ఉంది. అంతేకాదు, ఎన్నికలు, ఓట్లు, స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్ ఎస్ఐఆర్ పేరుతోటి ఓటర్ల యొక్క లిస్టును రివిజన్ చేస్తాం అనేటువంటి పేరుతోటి వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు ఓటర్ లిస్ట్ నుంచి తొలగిస్తున్నారు. అనేక పేర్లు పెడుతున్నారు. దానికి ఓట్ చోర్ అనేటువంటి నినాదంతో దేశంలోని ప్రధాన ప్రతిపక్షం దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నటువంటి స్థితి మనం చూస్తున్నాం. అంతేకాదు, ఎన్నికలు అనేటి, ఓట్లు అనేటివి, అధికారం అనేది ఎవరి చేతిలో ఉంటుందో తెలుసా? ఎవరి దగ్గరనైతే కోట్లు ఉంటాయో వాళ్ళ దగ్గర ఓట్లు ఉంటున్నాయి. ఎవరికైతే ఓట్లు ఉంటాయో వాళ్ళు సీట్లు సంపాదించుకుంటున్నారు, అధికారంలోకి వస్తున్నారు. కోట్లు ఎవరి దగ్గర ఉంటున్నాయి? కోట్లాది రూపాయలు ఎవరి దగ్గర ఉంటున్నాయి? ఎవరి దగ్గర ఉంటున్నాయి అంటే ఎన్నికల పేరుతోటి, ఎలక్షన్ బాండ్స్ పేరుతోటి అదాని అంబానీ లాంటి బహుళజాతి కంపెనీలు, బడా పారిశ్రామికవేత్తలు కోట్లాది రూపాయలు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అందజేశారు అని బాహటంగా పేపర్లలో వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అంటే ఎవరు అధికారంలోకి వస్తున్నట్టు? అధికారంలో పేరుకు వీళ్ళున్నా కానీ దాని వెనక పారిశ్రామికవేత్తలు ఉన్నారు, దాని వెనక కోటీశ్వర్లు ఉన్నారు, దాని వెనక బహుళజాతి కంపెనీలు ఉన్నాయి. వాళ్ళ పైసలతోటే వీళ్ళను ఓట్లు కొంటున్నారు. ఓట్లు వాళ్ళ పైసలతోటి వీళ్ళు ఓట్లు కొని అధికారంలోకి వస్తున్నారు. పేరుకు మేము అధికారంలోకి వస్తున్నామని, కానీ అధికారంలోకి రప్పించేటువంటి వాళ్ళు వాళ్ళు. ఆ విధంగా వాళ్ళు కింగ్ మేకర్స్గా ఉన్నారు. వీళ్ళు మేము కింగ్లో అని అంటున్నారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో ఏం జరుగుతూ ఉంది ఒక్కసారి మనం చూస్తే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనకేమిచ్చింది అని చూస్తే నిరుద్యోగం పెరిగిపోతా ఉంది, అధిక ధరలకు అద్దు లేకుండా పోయాయి, చట్టం చట్టుబండలైపోయింది, రాజ్యాంగం అమలు కాని పరిస్థితి ఏర్పడ్డది. ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతా ఉంది. బేటీ పడాओ బేటీ బచాओ, లేకిన్ కహా బేటీ క్యా హువా? ఉన్నావ్ రేప్ కేస్, ఉన్నావ్ రేప్ కేస్ చేసినటువంటి బీజేపీ ఎమ్మెల్యే రేప్ కేసు కింద అరెస్ట్ అయ్యి జైల్లో శిక్ష పడితే అతనికి ఇప్పుడు కోర్టు ద్వారా బెయిల్ ఇచ్చారు. ఎంత విచిత్రంగా ఉంది. బేటీ బచావో ఎక్కడ మరి? ఎవరి బేటీ బచావో ఆలోచించండి. బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం చెప్తున్నటువంటి నినాదాలకు, చేస్తున్నటువంటి విధానాలకు భూమికి ఆకాశానికి ఉన్నటువంటి తేడా ఉంది అనే విషయాన్ని మనం మర్చిపోరాదు. రెండు వేల ఇరవై ఐదులో ఇలాంటి ఘోరాలు అనేక మనం చూస్తున్నాం. ఇక కులం పేరుతో, మతం పేరుతో, భాష పేరుతో, వేషం పేరుతో, ఆహారం పేరుతో, ఆహార్యం పేరుతో జరుగుతున్నటువంటి దాడులు లెక్కే లేదు. ఎంత విచిత్రం! దేశమంతా ముందుకు పోతా ఉంటే ప్రేమించురు అనేటువంటి పేరుతోటి ప్రేమికులను హత్య చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. వాటినే కుల దురహంకార హత్యలుగా మనం పరిగణించవచ్చు. కుల దురహంకార హత్యలకు, ప్రేమ హత్యలకు ఎక్కడ పోలీస్ స్టాప్? ఎవరు పోలీస్ స్టాప్? చట్టమే కూలీకోర్లకు మద్దతిస్తున్న పరిస్థితి ఇది రెండు వేల ఇరవై ఐదులో మనం చూసినట్టయితే. అలాగే రెండు వేల ఇరవై ఐదులో ఇంకా ఏం జరిగింది అని మనం చూసినప్పుడు N E P, new educational policy twenty twenty ఏదైతే ఉందో, ట్వంటీ ట్వంటీ టూ ఏదైతే ఉందో అది ప్రభుత్వ విద్యాలయాలను క్రమంగా ప్రైవేటు పరం మార్చేస్తూ ఉంది. ఆ విద్యాలు మూతపడిపోతాయి. అక్కడ వృత్తులను ప్రవేశపెట్టేటువంటి పేరుతో తిరిగి ఏ కులం వాళ్ళు ఆ కుల వృత్తి చేసుకునే విధంగా ప్రోత్సాహం జరుగుతూ ఉంది. ఎల్కే యూకే ఎల్కేజీ నుంచి యూనివర్సిటీల దాకా విదేశీ పెట్టుబడిదారులకు అవకాశం కల్పిస్తున్నారు. ఆ విధంగా విదేశీ ప్రైవేట్ ఎల్కేజీ స్కూల్స్, విదేశీ ప్రైవేట్ యూనివర్సిటీలు ఈరోజు మనం అడుగడుగునా చూస్తూ ఉన్నాం. ఇంతకంటే దుర్మార్గం ఏముంది? ఇంతకంటే ఈ దేశం, ఈ దేశ ప్రజలు దోపిడీకి గురికాబట్టానికి ఇంకా ఏం కావాలి? కాబట్టి ఆలోచించమని కోరుతా ఉన్నాం. అందుకే రెండు వేల ఇరవై ఆరులో మనం ఆలోచించాల్సింది, ఆచరించాల్సింది ప్రజాస్వామ్యవాదుల యొక్క, ప్రజాతంత్రవాదుల యొక్క, బహుజన శక్తుల యొక్క, వామపక్ష శక్తుల యొక్క ఐక్యత, రాజ్యాంగాన్ని కాపాడుకోవటం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటం, నిజమైనటువంటి దేశభక్తులు, నిజమైనటువంటి ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తులు, శక్తులు ఒకటిగా ఏర్పడి ప్రజలను విభజిస్తున్నటువంటి, దేశాన్ని దోపిడీ చేస్తున్నటువంటి పాలకులకు వ్యతిరేకంగా, వర్గాలకు వ్యతిరేకంగా ఉద్యమించటం. రెండు వేల ఇరవై ఆరులో మనం ఏం కోరుకోవాలి? రెండు వేల ఇరవై ఆరులో రాజ్యాంగాన్ని రక్షించుకునే విధంగా కోరుకోవాలి. రెండు వేల ఇరవై ఆరులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ ఆశయం లక్ష్యం కోసం రాజ్యాంగాన్ని రచించాడో, ఏ ఆశయ లక్ష్యం కోసం స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం కావాలని కోరాడో, సౌభాతృత్వం ఉండాలని కోరాడో వాటిని సాధించుకోవటానికి ప్రయత్నం చేయాలి. అందుకని కుల మత విభేదాలను మరిచి కుల మత ఉన్మాదాలకు వ్యతిరేకంగా బహుజనులందరూ ఒకటి కావాలి, శూద్రులందరూ ఒకటి కావాలి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్గాల్లోని పేదలు శూద్రులతో కలవాలి, ప్రజాస్వామికవాదులు శూద్రులతో కలవాలి.
ఆ విధంగా మన దేశాన్ని బహుళజాతి కంపెనీల దోపిడీ నుంచి, బడా పారిశ్రామికవేత్తల దోపిడీ నుండి కాపాడుకోవాలి. మన దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాలి. మన దేశ సంపదను కాపాడుకోవాలి. మన దేశ సహజ వనరులను కాపాడుకోవాలి. గిరిజనులను కాపాడుకోవాలి. గిరిజన సంపదను కాపాడుకోవాలి. అడవులను కాపాడుకోవాలి. సహజ వనరులను దోపిడీకి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా నిలబడాలి. స్త్రీలను రక్షించుకోవాలి. స్త్రీ మాన పానాలను కాపాడుకోవాలి. బేటీ బచావ్ బేటీ పడావ్ అనేది తల్లి సావిత్రిబాయి నుండి, ఫాతిమా షేక్ నుండి అనేక వీరులు, మహిళా మనులు ఏదైతే చేశారో అలాంటి ఉద్యమాల్ని పోరాటాలు చేయడానికి సమాజంలో సగమైన సగభాగమైనటువంటి స్త్రీలు ఉద్యమించాలి. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల అమలు కోసం పోరాడాలి. నిరుద్యోగ భృతి కోసం, నిరుద్యోగానికి వ్యతిరేకంగా ఉద్యోగాల కల్పన కోసం పోరాడాలి. ఇది రెండు వేల ఆరులో చేయాలి. ఆ విధంగా రెండు వేల ఇరవై ఐదుకు వీడుకోలు చెప్దాం. అది మిగిల్చినటువంటి చేదు జ్ఞాపకాలను గుర్తుంచుకుంటూనే రెండు వేల ఇరవై ఆరులో వాటిని తీపి జ్ఞాపకాలుగా మలుచుకోవటం కోసం ప్రయత్నం చేయాలని రెండు వేల ఇరవై ఆరుకు స్వాగతం పలుకుతూ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you, thank you, thank you very much.